అనంతపురం సోమవారం కలెక్టరేట్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఐఎంఎం ఆర్గనైజేషన్, అమ్మ ఆర్గనైజేషన్ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ముస్లిం సంఘాల నాయకులు కలిసి జిల్లావ్యాప్తంగా కొంతమంది ముస్లిం సమాజానికి చెందిన ఖాజీలు అన్యాయంగా పంచాయతీలు నిర్వహించి పేద ముస్లిం కుటుంబాలకు అన్యాయం చేస్తున్నారని జిల్లా అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుతం కొంతమంది ఖాజీలు కులానామా, విడాకుల పంచాయతీల్లో పక్షపాతం చూపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పారదర్శకత కోసం పంచాయతీల్లో అడ్వకేట్, మజీద్ ముత్తవల్లి, ప్రజా సంఘాలు, మసీదు పెద్దలు తప్పనిసరిగా ఉండాలని డిమాండ్ చేశారు. అన్యాయం చేస్తే సంబంధిత ఖాజీలు, పెద్దలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఎం ఆర్గనైజేషన్ అధ్యక్షుడు Mahaboob Basha, human rights Zakir Hussain, helping hands Shabbir, Amma organising vice president Mukhtiyar, Tipu Sultan సంఘం అధ్యక్షుడు జాకీర్, ప్రజాసంఘాల నాయకులు బాబావలి, వన్నూరు భాష, దాదు, రహీం, హుస్సేన్, చాంద్ బాషా, షరీఫ్, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. తమ్ముడు తనవాడైన ధర్మాన్ని పాటించమంటుంది ఏ మతమైనా ఏ కులమైనా ఎవరైనా సరే. కానీ ఈరోజు చూస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం ప్రజా సంఘాలు. సో గతంలో మేము అనంతపురంలో జనాభా ప్రాతిపదికన, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సో జనాభా ప్రాతిపదికన ముస్లింలు ఎంతమంది ఉన్నారో అంతమంది హాజీలను నియమించండి అని చెప్పి మేము డిమాండ్ చేసి ఉద్యమాలు చేసి ఆ రోజు దాదాపు 8 సంవత్సరాల కింద ఖాజీలు ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికన ఉండాలి. ఇదే అనంతపూర్లో కేవలం అప్పట్లో ఇద్దరే ఖాజీలు ఉండేవాళ్ళు, ఒకరు హెరిడిటీ ఖాజీ ఉండేవారు సీనియర్. సో వీళ్ళు జనాభా ప్రాతిపదికన పూర్తి స్థాయి వీళ్ళు న్యాయం చేయలేకపోతున్నారు. ఇంకా కొద్ది మందిని గవర్నమెంట్ ఖాజీలను వక్ఫ్ బోర్డు ద్వారా నియమించండి అని ఉద్యమాలు చేశాం. ఉద్యమాలు చేసిన అనంతరం ప్రభుత్వం కూడా ఆ రోజు ముందుకొచ్చి సరే జనాభా ప్రాతిపదికన సో పూర్తి స్థాయిలో మేము ఖాజీలు నియమిస్తామని స్థానిక ఎమ్మెల్యేల సహకారంతో కార్యక్రమాలు చేయడం జరిగింది. సంతోషం, ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ ఖాజీలు అనేవారు, ఖాజీ అంటే తెలుగులో సో న్యాయమూర్తి, ఇంగ్లీష్లో జడ్జ్ అంటారు. సో వాళ్ళకు ఉన్నటువంటి పవర్లు కూడా వాళ్ళకు తెలియదు. వాస్తవం చెప్పాలంటే ఖాజీ అంటే మీ ఖాజీ విధి విధానాలు అంటే ఏంటి? ఎందుకంటే గతంలో ఖాజీలు అంటే 20-30 ఏళ్ల కింద వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి శిక్షణ కార్యక్రమాలు ఇచ్చేవారు. అంటే చట్టాల మీద అవగాహన, షరియత్ గురించి పూర్తి స్థాయి చెప్పేవారు. కానీ ఇప్పట్లో ఏదీ లేదు. సో చదువుకున్నామా వచ్చామా, సో కేవలం వాడు ఎవరైనా కానీ వానికి చట్టాల మీద సమాజం మీద పూర్తి స్థాయి అవగాహన ఉందా లేదా అనేది కాదు. ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఏ పార్టీ అధికారంలో ఉంటే మన దగ్గర వర్త్ ఉందా లేదా ఏమి చూడకుండా అపాయింట్మెంట్ చేయడం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ వాళ్ళ అపాయింట్మెంట్ అయిన తక్షణం రాజకీయం స్టార్ట్ చేశారు. రాజకీయాలు స్టార్ట్ చేయడమే కాకుండా కేవలం ధనార్జనే ధ్యేయంగా ఈరోజు ముస్లింల మహిళలు రోడ్ల మీదకి వస్తున్నారు, కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి, విచ్ఛిన్నమవుతున్నాయి. చిన్న చిన్న గొడవలకు ఖాజీల దగ్గర పోతే వాళ్ళు షరియత్కు సంబంధం లేకుండా అంటే పంచాయతీలు చేస్తారు.
భార్యాభర్తలను కలపవలసినటువంటి ఖాజీలు, మత పెద్దలు వాళ్ళు ఏం చేస్తున్నారు? విడగొడితేనే వాళ్ళకు డబ్బు వస్తుందని తెలుసు. కానీ భార్యాభర్తలను కలిపి వాళ్ళ జీవితం సాఫీగా పయనించేలా చేయాలి. అటువంటి ఖాజీలు ఈ మధ్య కరువైపోయారు. చాలా మంది చూస్తున్నాం, కొద్దిమంది ఖాజీలు ధనార్జన ధ్యేయంగా మా కళ్ళ ముందర మేము చూస్తున్నాం, కానీ ఏమీ లేని ఖాజీలు ఈరోజు లక్షల్లో, కొద్దిమంది కోట్లలో కూడా సో వచ్చేసారు. సంతోషం, వారి సంపాదన వారు ఏదైనా చేసుకొని వాళ్ళ వ్యక్తిగతం. కాకపోతే వాళ్ళు సో జీవితాలు, మహిళల జీవితాలతో సర్వనాశనం గేమ్ ఆడుతున్నారు. ఈ గేమ్ను మీరు ఆపకపోతే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే కాదు, మీ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అవసరమైతే ఉద్యమిస్తాం. కొద్దిమంది ఖాజీలు జాగ్రత్త, మీరు మీ చేతుల్లో పవర్ ఉందని చెప్పి మీ ఇష్టం వచ్చినట్లు చేస్తారా మీరు? పంచాయతీలు దాన్ని మీ దగ్గరకు వస్తే మీరు సింగిల్గా వాళ్ళ గ్రూప్ని వీళ్ళ గ్రూప్ని రమ్మనేది, సింగిల్ సింగిల్గా మాట్లాడేది, వాళ్ళని వీళ్ళని కలుపుకోకుండా కేవలం డబ్బు కోసమే మీరు గేమ్లు ఆడుతున్నారు. సో అదేవిధంగా ప్రతి దానికి మీరు ఒక పరిధి ఏర్పాటు చేసుకుని ఈ పరిధిలోకి ఒకరు రాకూడదు, ఈ పరిధిలోకి ఎవరు రాకూడదు, సంతోషం. కాకపోతే మీరు ఏం చేస్తున్నారు? డబ్బు కోసం చేస్తున్నారు తప్ప ధర్మం కోసం, షరియత్ కోసం, అదేవిధంగా ఇస్లాం సమాజం కోసం చేస్తున్నారా? లేదు. మీరు తప్పటడుగులు వేస్తున్నారు. మా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. సో ఈసారి గిన మీరు మార్పు రాకపోతే, మీలో మార్పు రాకపోతే మీ మీద మేము కేసులు పెట్టాల్సి వస్తుంది. ఫస్ట్ మీరు ఖాజీ అంటే ఏంటి? జడ్జ్, న్యాయమూర్తి. మీ విధి విధానాలు మీరు తెలుసుకోండి. మీరు ఏదైనా పంచాయతీలు చేయాలనుకుంటే మీ ఇష్టం వచ్చినట్లు మీరు యా స్టేషన్ పోతారు. ఈ చిన్న చిన్న పల్లెటూరు వాళ్ళు మాట్లాడుతుంటారు, తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో కొద్దిమంది ఖాజీలు ఉన్నారు. ఎక్కడ స్టేషన్ పోయినా ఏ ఊరికి పోయినా మా దగ్గరికే వస్తుంది అంటారు. అంత లేదు నాయన సీను. మీ దగ్గర అంటే మీ దగ్గర ఉన్నప్పుడు మీరు గౌరవంగా దాన్ని తీసుకోవాలి. పోలీస్ సమక్షంలో పడింది అనుకో, ఖచ్చితంగా వాళ్ళు కోర్టు హ్యాండ్ ఓవర్ చేస్తారు. కోర్టు హ్యాండ్ ఓవర్ పోతే మీకు సంబంధం ఉండదు. మీ వరకు షరీయత్ ప్రకారం మీకు గౌరవిస్తున్నప్పుడు మీరు ఆ గౌరవాన్ని నిలుపుకోండి. మీరు ఏదైనా పంచాయతీలు చేయాలంటే ఒక హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ లేదా సామాజిక కార్యకర్త, ఏ ప్రాంతంలో గొడవ ఉంటుందో ఆ ప్రాంతానికి సంబంధించిన ముత్వలి, మసీద్ ముత్వలి ఉండాలి. అదేవిధంగా ఒక అడ్వకేట్ ఉండాలి, చట్టాల మీద అవగాహన ఉన్న వ్యక్తులు ఉండాలి. కనీసం 5 మంది కూర్చొని పంచాయతీలు చేయాలా. మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకునేదానికి లేదు అని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీని మీద భవిష్యత్తులో రాబోయే రోజుల్లో భారీ స్థాయిలో ఉద్యమాలు చేస్తాం. మీరు మారండి, సమాజాన్ని మార్చండి. అనవసరమైనటువంటి మీ వ్యక్తిగత స్వార్థం కోసం మీరు విడాకులు చేస్తూ డబ్బులు సంపాదించడం కోసం మీరు డ్రామాలు చేయకండి. దయచేసి మేము కోరేది ఒకటే, షరియత్ను కాపాడండి, షరియత్ను కాపాడండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు.